అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ శ్రీశైలంలో ఉన్నటువంటి హటకేశ్వరానికి వచ్చాము. అలాగే శ్రీ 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 లలిత అమ్మవారి పీఠం కూడా ఉంది. ఆ రెండుని ఈ వీడియోలో దర్శించండి. అమ్మవారి యొక్క అయ్యవారి యొక్క కృపకు పాత్రులు కండి. మరి నాతో పాటు వచ్చేయండి. మరి
శ్రీశైల పుణ్యక్షేత్రంలో దర్శించడానికి అనేకానేక దేవాలయాలున్నాయి. ప్రతి దేవాలయము ఎంతో ప్రత్యేకమైనదిగా, ప్రశస్త్యమైనదిగా ఉంటుంది. మనం ఇవాళ హటకేశ్వరానికి వెళుతున్నాము. ఈ hatakeshwaram శ్రీశైల మల్లికార్జున దేవస్థానానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ హటకేశ్వరానికి ఒక ప్రత్యేకమైన కథ ఉంది. ఈ కథ మరెంతో మహిమగలది. హటకేశ్వరంతో పాటు ఆ పక్కనే ఉన్నటువంటి శ్రీ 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 లలితా పీఠాన్ని, అలాగే సంతానం లేని దంపతులకు సంతానాన్ని ప్రసాదించే సంతాన ఫల వృక్షాన్ని దర్శించుకుందాం. ప్రస్తుతం మనం శ్రీశైల శిఖర దర్శనం చేసుకొని హటకేశ్వరానికి వెళుతున్నాము. మీ అందరికీ తెలిసిందే, హటకేశ్వరానికి అభిముఖంగా అంటే ఎదురుగా పాలధార, పంచదార ఉంటుంది. ప్రస్తుతం మనమైతే hatakeshwaram లలితా శక్తి పీఠాన్ని ఈ యొక్క వీడియోలో దర్శిద్దాం. ఎంత బాగుంటుందంటే ఈ పరిసరాలు ఇదంతా ప్రశాంతంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటాయి. దాదాపుగా మనం హటకేశ్వరానికి వచ్చాము. hatakeshwaram అనే పేరు ఎలా వచ్చింది, ఈ యొక్క ఆలయానికి సంబంధించి ఒక చారిత్రక కథ ఉందండి. ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ఆ కథని కూడా మీకు చెబుతాను. అదిగో గమనిస్తున్నారు కదా, మనము దాదాపుగా హటకేశ్వరంలోకి అడుగు పెట్టాము, వచ్చేసాము. ఒక నిమిషంలో మనం దిగుతాము. అదిగో ఇప్పుడు మనము హటకేశ్వరంలోని హటకేశ్వర స్వామిని దర్శించడానికి వెళ్తున్నామండి. గమనిస్తున్నారు కదా. అయితే హటకేశ్వర క్షేత్రం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక మహాభక్తుడైనటువంటి కుమ్మరి కేశప్ప గురించి కూడా తప్పకుండా మనము చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ యొక్క మహాభక్తుణ్ణి స్మరించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే నిస్వార్థమైన సేవకు, అనితర సాధ్యమైన భక్తికి నిదర్శనం ఈ కేశప్ప. సదాశివుడి అనుగ్రహం పొందిన కేశప్ప శ్రీశైల సమీపంలోని ఒక గ్రామంలో నివసిస్తుండేవాడు. చూస్తున్నారు కదండి, ఇదే hatakeshwaram ఆలయము. లోపల ఫోటోలు వీడియోలు తీయకూడదని రాసింది కాబట్టి తీయలేదండి. గమనిస్తున్నారు కదా, ఒక్కసారి మనం ప్రదక్షిణ చేస్తున్నాము ఈ హటకేశ్వర స్వామికి. ఈ యొక్క నివసిస్తూ ఉన్న ఈ కుమ్మరి కులానికి చెందిన కేశప్ప తన వృత్తిని చేసుకుంటూనే శ్రీశైల దర్శనానికి వచ్చే భక్తులకు భోజనము, వసతి ఏర్పాట్లు చేసేవాడు. శివయ్య దర్శనానికి వెళ్ళేవారు అక్కడ భోజనాలు చేసి ఆయన సేవను కొనియాడుతూ దారి పొడవునా ఆయన గురించి చెప్పుకుంటూ ఉండేవారు భక్తులు. దాంతో కుమ్మరి కేశప్ప పేరు అందరికీ సుపరిచితమయ్యింది. ఇది సహించలేని ఇరుగు పొరుగు వారు ఒక రాత్రి వేళ అతని కుండలను పగలగొట్టడమే కాకుండా కుండలను తయారు చేసే అటికెను కూడా పాడు చేశారు. తెల్లారగానే జరిగింది చూసిన కేశప్ప లబోదిబోమన్నాడు. శివరాత్రి పర్వదినం రావడంతో యాత్రికుల సంఖ్య విపరీతంగా పెరిగింది. అటికె పాడైపోయినందున ఏం చెయ్యాలో పాలుపోక కేశప్ప దిగాలు పడిపోయాడు. ఎలాగైనా అటికెను బాగు చేయాలనే ఉద్దేశంతో నానా తంటాలు పడసాగాడు. అదే అదనుగా భావించిన చుట్టుపక్కల వారు కావాలని చెప్పేసి భోజనం కోసం అతని ఇంటికి యాత్రికులను పంపించారు. అమ్మడానికి కుండలు లేవు, తయారు చేయడానికి అటిక లేదు. యాత్రికులను సాదరంగా ఆహ్వానించిన కేశప్ప ఎలా భోజనాలు ఏర్పాటు చేయాలో తెలియక పెరట్లో కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. చూడండి, చూస్తున్నారు కదా, ఇదే సంతాన ఫలవృక్షం అండి. కథ నేను మళ్ళీ చెబుతాను కొనసాగింపుగా. గమనిస్తున్నారు కదా, ఇదే సంతాన ఫలవృక్షం. ఈ వృక్షానికి ప్రతి ఒక్కరూ ప్రదక్షిణలు చేస్తుంటారు. మరీ ముఖ్యంగా పెళ్లి అయ్యి సంతానం లేని దంపతులు ప్రత్యేకంగా ఇక్కడ ప్రదక్షిణలు చేయడం నేను చాలామందిని గమనించాను. అయితే ప్రతి ఒక్కరిది మహామహిమాన్వితమైన చెట్టు కాబట్టి ఆ వృక్షానికి ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రదక్షిణలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది వచ్చిన వాళ్ళు. ఇది ప్రత్యేకమన్నమాట. ఈ hatakeshwaramలో ఈ సంతాన ఫలవృక్షం అనేది ఒక ప్రత్యేకమైనది. గమనిస్తున్నారు కదా, ఎంతోమంది జంటలు, భార్యాభర్తలు ప్రత్యేకంగా ప్రదక్షిణలు ఐదు పదకొండు ఇలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. గమనిస్తున్నారు కదా, ఇది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ చుట్టూరా ఎన్నో నాగదేవతలు ఉంటాయండి. మీరు గమనిస్తున్నారు కదా, నాగ జంట నాగుల విగ్రహాలు ఇవన్నీ ఉంటాయి. జంట నాగుల విగ్రహాలు ఉండడం వల్ల వాటికి ప్రదక్షిణ చేయడం వల్ల ఏవైనా సర్పదోషాలు ఇలాంటివి ఉన్నా కూడా పోతాయి. అవి వెళ్ళి అలాంటప్పుడే సంతాన భాగ్యం కలుగుతుంది అని భక్తులు ఇక్కడ ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ సంతాన ఫలవృక్షానికి ప్రదక్షిణలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మనము కథలోకి వెళ్ళినట్లయితే, వచ్చిన భక్తులకు భోజనాలు ఏర్పాటు చేయలేకపోయానే అనే కన్నీళ్లు పెట్టుకుంటూ కూర్చున్నాడు ఆ కుమ్మరి కేశప్ప.
అప్పుడు అటికపై శివుడు ప్రత్యక్షమై లోపలికి వెళ్ళి యాత్రికులకు భోజనాలు వడ్డించమని ఈ కేశప్పకు చెప్పాడు. శివుడికి నమస్కరించి లోపలికి వెళ్ళిన కేశప్పకి అక్కడ కుండల నిండుగా వివిధ రకాల పదార్థాలతో కూడిన భోజనం కనిపించింది. దానిని యాత్రికులకు కడుపు నిండుగా సంతృప్తిగా వడ్డించాడు. శివుడు అటికలో ప్రత్యక్షమైన ఈ ప్రదేశమే అటికేశ్వరంగా పిలువబడి కాలక్రమంలో హటకేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. సాక్షాత్తు సదాశివుడే ఆవిర్భవించేలా చేయగలిగిన మహాభక్తుడిగా కుమ్మరి కేశప్ప చరిత్రలో నిలిచిపోయాడు. అదండి ఆ యొక్క కుమ్మరి కేశప్పకు సంబంధించి హటకేశ్వరానికి. అటికేశ్వరమే కాలక్రమంలో హటకేశ్వరంగా మారింది. మనం ఇప్పుడు శ్రీ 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 లలిత పీఠంలోకి వెళుతున్నాము. గమనిస్తున్నారు కదా, మీరు ఇందాక బోర్డు చూశారు. ఆ లలితా పీఠంలోకి లోపలికి వెళ్ళి లలితాదేవిని మనం దర్శించుకుందాము. మనకు ముందుగా వెళుతున్నప్పుడు ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం దర్శనమిస్తుంది. చిన్న ఉపాలయము. అదిగో ఇందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు, దర్శించుకోండి. ఈ లలితాపీఠము కూడా ఎంతో మహిమాన్వితమైనది. ఇటు హటకేశ్వరము, లలితాపీఠము ఈ రెండు ఇక్కడ మనం చూడడానికి రావచ్చు. ఇందాక మీరు సంతాన ఫలవృక్షాన్ని కూడా చూసాము. శ్రీశైల పుణ్యక్షేత్రమే ఒక కైలాసంగా అభివర్ణిస్తారు. అలాంటి ఈ ప్రాంతంలో ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి ఇది కూడా ఎంతో మహిమగలది, ఎంతో ప్రత్యేకమైనది. అలాంటి ప్రదేశంలో మనం ఇలా తిరుగాడడం అనేది పూర్వజన్మ సుకృతంగా మనం భావించవచ్చు. అదిగో చూడండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మా కుటుంబ సభ్యులు ప్రదక్షిణలు చేస్తున్నారు. నిజంగా చాలా బాగుంటుందండి. హటకేశ్వరానికి ప్రతి ఒక్కరూ శ్రీశైలానికి వచ్చి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి వాళ్ళు ఈ మిగతా దేవాలయాలన్నింటినీ దర్శించుకుంటారు. ఇందాక చెప్పాను కదా, ఇది ప్రధాన దేవాలయం ఏదైతే ఉందో ఆ ప్రధాన దేవాలయానికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ యొక్క hatakeshwaram ఉంటుంది. ఇటువైపు హటకేశ్వరము రోడ్డుకి, అటువైపు పాలధార పంచదార ఉంటుంది. ఈ పాలధార పంచదారని నేను మరో వీడియోలో మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి మనము హటకేశ్వరంని చూసాము, సంతాన ఫలవృక్షాన్ని చూసాము. ప్రస్తుతం మనము లలితాపీఠంలోకి వెళ్తున్నాము. మనం లోపలికి వెళ్ళేటప్పుడు మనకు ముందుగా తారసపడే ఉపాలయంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకొని ముందుకు వెళదామండి. గమనిస్తున్నారు కదా, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అని అక్కడ రాయడం జరిగింది. ఇక్కడ నుంచి మనం మెట్లెక్కి ఇలా ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ లలిత అమ్మవారి యొక్క ఆలయం ఉంటుంది. ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయండి. గమనిస్తున్నారు కదా, మహిళా భక్తురాళ్ళు మరీ ముఖ్యంగా చాలామంది వస్తారు. అమ్మవారు శక్తి స్వరూపిణి కదండి. ఇక్కడ ఆలయపు అర్చకుల దగ్గర ఇక్కడ మనకు రుద్రాక్షలు, పూజా సామాగ్రి లాంటివి చాలా చక్కగా దొరుకుతుంటాయండి. గమనిస్తున్నారు కదా, ఈ యొక్క లలితాపీఠానికి ఇటువైపు ఇది దట్టమైనటువంటి నల్లమల అటవీ ప్రాంతం కాబట్టి ఇక్కడ పచ్చటి చెట్లు, లోయలు, కొండలు, రాళ్ళు, గుట్టలు ఇవన్నీ ఉంటాయండి. నిజంగా శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని దర్శించడం అనేది ఒక మహద్భాగ్యంగా మనం భావించవచ్చు. అక్కడే లలితాదేవి ఉంటారు, శక్తిపీఠము కదా. అమ్మవారి యొక్క త్రిశూలం ఇక్కడ ఉంది. లోపల వీడియో తీయకూడదు కాబట్టి మీకు అమ్మవారిని చూపించలేకపోతున్నాను. వీళ్ళందరూ పూజకు సంబంధించిన అవి కొనడానికి అక్కడ ఉన్నారండి. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం మనం ఇలా కిందికి వచ్చినట్లయితే ఇక్కడ కూడా ప్రత్యేకంగా మనము సాలగ్రామ లింగేశ్వరాలయాన్ని దర్శించవచ్చు. ఈ కింద ఉన్నది సాలగ్రామ లింగేశ్వరాలయము అని అంటారు. అదిగో లోపలికి వెళ్తున్నారు కదా, ఇక్కడ మనం హోమం చేయడానికిను. ఇక్కడ విశేషం ఏంటంటే సాలగ్రామ లింగేశ్వర ఆలయంలో సాలగ్రామానికి గంగాభిషేకం చేయొచ్చండి. అదిగో బకెట్లో నీళ్లు పెట్టారు కదా, ఇక్కడ మనం సాలగ్రామ గంగాభిషేకము అని అంటారు. చాలామంది చేస్తూ ఉంటారు లోపల. అదిగో సాలగ్రామ లింగేశ్వర ఆలయం అని అంటారు. ఇక్కడికి కూడా లోపలికి వెళ్ళి వచ్చి భక్తులు దర్శనం చేసుకునే వాళ్ళే అధిక సంఖ్యలో ఉంటారు. మరి కొంతమంది అభిషేకం కూడా గంగాజలంతో అభిషేకం చేయడం అనేది జరుగుతుంటుంది. చూస్తున్నారు కదండి, ఇదే లలితాపీఠము. మళ్ళీ మనము బయటికి వచ్చాము. మళ్ళీ మనం hatakeshwaram వైపు వెళుతున్నాము. చాలా ప్ర ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి ఈ hatakeshwaramu. ఈ లలితాంబిక ఆశ్రమం అని దీనికి పేరు, శ్రీ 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 లలితాంబిక ఆశ్రమము.
చూశారు కదండి hatakeshwaraన్ని, లలితా శక్తిపీఠాన్ని. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీ అందరికీ అమ్మవారి అయ్యవార్ల కృపాకటాక్ష వీక్షణలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.
Please watch, like, share and subscribe Sahitya T V.